аям бе аямбе ఏం పని చేస్తాను అక్కడ ఎంత ఇస్తారు ఆరువేదిస్తారు ఎండు రోజులు సిన పన్నెండు కింద పన్నెండు అది బాబాయ్ అంటాడు హాలో సన్డే కూడా ఆడలేలేదు హ్మ్ దేకా అది లేదు అంతే వాళ్ళ బట్టి అదేమ సే మికిన షాప్ ఎ పెట్టుకుంటా అంటే అండి హ్మ్ అదే అమ్మా ఇంకేంటమ్మా ఏంటి కట్టున్నారు ఇల్లు ఎప్పుడు కట్టారమ్మా

ఏమి అయితే ఇరవై వందల ఫోర్ డాక్స్ ఇప్పుడు డబ్బులు ఇచ్చేసేయండి ఇమ్మీడియట్గా ముప్పై రెండు వేలు కొత్త ఊద్దంతా ఇచ్చేయమంటాం నేను అక్కడ అనౌన్స్ చేస్తాను ఇప్పుడు ఇచ్చేసి ఉంటే చెక్ ఇచ్చేసేయండి ఎంఐ మాత్రం ఊరంతా ఇచ్చేస్తాం ఏం ప్రపోజల్ పెట్టారు అంటూ వన్ ఇయర్ వన్ ఇయర్ థర్టీ థౌసండ్ వచ్చింది షాప్ పెట్టుకుంటే పెట్టుకుంటావా నమ్మకమైన రిపేర్ టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అండి రిపేర్ చేస్తాను బాగా పచ్చి చేస్తాను త్రీ ఎక్స్పీరియన్స్ రైతు రిపేర్ కానీ కంపెనీస్ ఉంటాయి చాలా అవుతుంది కనిపించే షాప్ ఎక్కడ పెట్టుకుంటా నష్టపడండి నష్టం మనకి ధర బాగా పెడుతుంది రైతు

అంటే ఏ విధంగా ప్లాన్ చేయగలుగుతా అనేది ఇంపార్టెంట్ ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఆస్తి ఏమి లేదమ్మా పొలాలు కానీ ఏం లేవా ఎట్లా చనిపోయాడు మేము మీ హస్బెండ్ ఎట్లా చనిపోయాడు కరోనా వచ్చిపోయాడు కరోనా సమయంలో సెకండ్ సెకండ్ వేవ్

అంటే ప్రేయరపుడు ఎవరు పని తాగుతారు కదా తాగుతారు తగతారు కదా ఆఫీస్ కదా తీసుకుని కదా ఇంకా హస్బెండ్ ఉంటుంది బాబు తీసిన తీపించుకున్నాక ఇంకా దాన్ని అనేది ఇంకెళ్ళకుండా ఉండాలి మనం టోటెర రాసులు తీసుకునేటప్పుడు ఇంకా అచ్చ ఇంకా అది అట్లే కానీ కొంతమంది దేవాలయానికి పోతారు తప్పులు చేస్తారు కొంతమంది చర్చికి పోతారు తప్పులు చేస్తారు కొంతమంది మసీదు పోతారు తప్పులు చేస్తారు అన్నీ రకరకాల మనుషులు ఉన్నారు మీకు మీకు లేదు అదే నేను చూస్తే నీ వయసు కూడా ముప్పై ఎనిమిది సంవత్సరాలే కాబట్టి ఈ వయసులో పిల్లలు ఇద్దరు ఉన్నారు ఆయన ఎటుదని పేరు నాకు ఆశ్చర్య జరుగుతుంది అసలు ఇప్పుడు నువ్వు నీకు కూడా పద్దెనిమిది ఏళ్ళే కూడా స్కూల్ నిలిపేసావు

ఓకే స్పేస్ లేని రెస్సీ ఇంకా వన్ సిక్స్టీ త్రీ ఉన్నారు ఇప్పుడు క్రాస్ సబ్సిడీ ఇచ్చి ఏమైనా రెస్కో ఒకటి పెట్టి ఊరంతా పెట్టిన తర్వాత ఈ యొక్క వీళ్ళందరికీ సర్ప్లస్ వస్తే ఇక్కడి నుంచి వాళ్ళకు కూడా ఇచ్చి ఏ విధంగా చేయడం ఎస్సీ ఎస్టీ హండ్రెడ్ పర్సెంట్ ఏమన్నాను రెండోది మిగిలిన వాళ్ళకి కూడా ఏమన్నాం మనకిది స్కీమ్ ఉంది ఈ ఊర్లో వచ్చినప్పుడు కూడా ఇచ్చేస్తాం ఇచ్చేస్తే అప్పుడు ఏమో సర్ప్లస్ వస్తే ఆ సర్ప్లస్ని కూడా మనం గ్రిడ్ తీసుకోవడం లేకపోతే వాళ్ళే ఉపయోగించుకోవడం దాన్ని వర్కౌట్ చేస్తే కొంచెం ఈజీగా ఉంటుంది అంటే ఇలాంటి విలేజెస్ విజిట్ చేసిన విలేజెస్ని హండ్రెడ్ పర్సెంట్ మీరు సోలార్ కనుక ఈ విలేజ్లో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సోలార్ చేసేది ఒక ఐడియా వస్తుంది ఇంకేంటమ్మా ఏంటి చెప్పండి మీ కష్టాలు ముఖ్యంగా వాళ్ళ కోసమే మేము ఇంత ప్రయాసపడుతున్నాం నా బిడ్డ కోసమే ముఖ్యంగా నా బిడ్డలు చదివించుకోవడం కోసం నేను ఆయాంలో ఐదు సంవత్సరాల్లో ఏమి ఐదు సంవత్సరాల కాలంలో మన ప్రభుత్వంలో చేర్చినప్పుడు ఇల్లు కట్టించుకున్నాను ఇప్పుడు జరిగిన మళ్ళీ ఐదు నెలలు ఐదు సంవత్సరాల కాలంలో మాకైతే అందుబాటులోకి రాలేదు మేము చాలా ఇబ్బంది పడ్డాం కరోనా టైంలో ఆ టైంలో పడ్డప్పుడు మమ్మల్ని ఎవరు ఆదు ఆదుకున్నందు కూడా ఎవరు రాలేదు ఐదు సంవత్సరాల కాలంలో కూడా అప్పుడు యాభై వేలు కరెంటు బిల్లు కట్తేనే మీకు కించన్ ఇస్తాము లేకపోతే మేము సచివాలయాలకు వచ్చి కించను ఎన్నికెళ్ళిపోయింది ఎన్నికెళ్ళిపోతే యాభై వేలు బిల్లు కట్టమంటే పని కూసుకుని ఇప్పుడు కూడా మేము మూడు నెలలు వచ్చాము మూడు వేల రూపాయలు డబ్బులు కట్టుకుంటున్నాం పింఛన్ కోసం యాభై వేలు తెచ్చి అప్పుడు మాకు సచివాలయంలో పింఛన్ ఇచ్చారు యాభై వేలు కరెంటు బిల్లు కట్తేనే ఆ యాభై వేలు కట్టుకుని నేను అప్పుడు రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు పెంచిన తీసుకుంటున్నాను ఇప్పుడు నాలుగు వేలు నువ్వు వచ్చి నాకాయ గారు నా బిడ్డని నాలుగు వేల రూపాయలు పెట్టి నా బిడ్డ నేను పోషించుకొని చదివించుకుంటున్నాను అబ్బాయి అయితే ఇచ్చిన రెండు వందల జీవిత ప్రకారం మేము ఇంట్లో మా ఆయుధ ప్రకారం వాడుకున్న ఎట్నసని చదివించుకునే సామతికి మీరు ఇప్పుడు ఇచ్చిన డబ్బులు పెట్టి మేము ఆదుకున్నాం బాగా చదివించమ్మా మా పాపని ఇంత భవిష్యత్తు ఉంటుంది డాక్టర్ అవుతావా ఇప్పుడు ఎక్కడ చదువుకుంటున్నాను మంచి కాలేజ్ అది ఈఎంఐని కోచింగ్ అవన్నీ ఇచ్చి ఏ విధంగా చేయాలో చేయండి ఈ డబ్బులు ఇచ్చేసి ఇతనికి ఇది చేయండి లోన్ రెప్పించండి ఇమీడియట్గా ఇమీడియట్గా వర్కౌట్ చేసుకో ఎంత లోన్ వస్తుంది త్రీ ల్యాక్స్ సబ్సిడీ ఫైవ్ అది దేనికి ఎంత వస్తుందా సబ్సిడీ దేనికి ఎంత వస్తుంది ఎంఎస్ఆర్ నేను దేనికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియానా ఏ ఫండ్స్ దానికన్నా వస్తుంది అవి ఉన్నాయి మన కార్పొరేషన్లో కూడా లింక్ చేసామా లేదా

అది ఏం కావాలో సెటప్ చేపిస్తారు నువ్వు వర్కౌట్ చూసుకొని ఇచ్చి ఈ అమ్మాయిని కూడా నీట్కి ట్రైనింగ్ పంపొచ్చు నువ్వు కూడా టైం ఉన్నప్పుడు చదువుకోకూడదు పార్ట్ టైం నువ్వు ఇంటర్మీడియట్ ఏం చేసేప్పుడు పాస్ అయినావు ఇంటర్మీడియట్ ప్రజీ చేస్తే నీకు క్వాలిఫికేషన్ కూడా వస్తే వ్యాపారానికి కూడా నీకు ఉపయోగపడుతుంది ఇంటర్మీడియట్ పాస్ అయ్యానుకో దాని డిగ్రీకి వెళ్ళు చేయించిన ఐడియా వస్తుంది చాలా ఉద్యోగాలు వస్తాయి రెండోది వచ్చి నీకు వ్యాపారం మీద కూడా కంట్రోల్ వస్తుంది చిన్నగా ఇచ్చి ముందు రిపేర్ ఆ మూడు లక్షలు పెట్టి దాని నుంచి నెక్స్ట్ ఎక్కువ చదువుకుంటూ రెండు రూపాయలు ఓకే మరి నేను ఆ డబ్బులు కూడా ఇప్పుడు బిల్లు ఇచ్చేసేయమంటాను ఇది కూడా పెట్టిస్తాం సోలార్ పెట్టిస్తాం ధైర్యంగా ఉండండి ఈ ఈ పాపని ఏం కావాలో అవన్నీ ఇప్పించి చదివించాం నాకు ఎంబీబీఎస్ చూసేట్గా మీరు మెంటరింగ్ చేయాలి రేపటి నుంచి పాపం జిల్లా అడ్మినిస్ట్రేషన్ ఉండాలి ఒకటి టేక్ లాజికల్ గా ఓకే అమ్మా ఆ రోజు పాన్యూ తీసుకోమ్మా

ధైర్యంగా మీకు మళ్ళా కేటగరైజేషన్ వస్తా ఇప్పుడు మాలామదిలో కూడా కేటగరైజేషన్ తీసుకొస్తావు దాంట్లో నీకు బెనిఫిట్ వస్తుంది బాగా పైకి వస్తుంది నువ్వు బాగా తెలివిగా ఉన్నావు ఇంకా బాగా చదువుకోవాలి కష్టపడాలి ఇప్పుడు కష్టపడితే జీవితాంతో సుఖపడతావు కష్టపడతావా నమ్మకమేనా ఏంటంటే నువ్వు సెట్ అవుతావా ఇప్పుడు ఇది ఇచ్చినాక నువ్వు బాగా సెట్ అయ్యి మీ అమ్మను సరిగా చూసుకొని పాపను బాగా చదివించి మీ చెల్లెల్ని

Mas

అదే ఖాళీ దెబ్బదా అండి కొంచెం ఏమంటామాద్దు కొద్ది ఆతానా ఇంత సింపుల్ఫై అయిపోయింది అంత పౌడరు ఈజీ అయిపోయింది అర బాకారు అరే చంద్రబాబు ఇంకొక గ్లాస్ తీసుకోమ్మా ఇంకొక పౌడర్ ఇంకోటి మీ వాళ్ళకు మగవాళ్ళకి ఇంకోటి అదే ఎందుకంటే దెబ్బ తగింది కదా

ఇల్లాను అదే కానీ అప్పుడే రెండు వేల తెలుస్తుంది చెప్పు డాక్టర్ ఇద్దరం కొట్టారు అప్పుడు అదే మరి అప్పుడే దెబ్బ తగిలింది ಪಿಲ್ ಕೂಡ ಕಾಫಿ ನೇರ್ಪಾರಾ ಇದು ಕದೇನ ಕಾಫಿ ನೇರ್ಪಿಸಲ

ఇప్పుడు మళ్ళా మీకు ఫ్రీగా ఇచ్చాను అప్పుడు స్టవ్లు ఇచ్చాను ఇప్పుడు దీపం టూ కింద ఫ్రీగా ఇచ్చాను ఇప్పుడు ఎంత సులభంగా చూశారు కదా తొంభై ఐదు నుంచి ఇచ్చాను నేను అప్పుడు ఇంట్లో వంట కష్టం అవుతుందని పెట్టాం ఇప్పుడు నేను కూడా కాఫీ పెట్టి వెళ్తున్నాను చాలా ఈజీ అయిపోయినాయి ఇప్పుడు ఇల్లు ఎందుకు పెండింగ్ ఉంది పెండింగ్ అంటే అప్పుడు ఇరవై ఏళ్ళ కింద ఆయన పిల్లలు పెళ్ళిళ్ళు త్రిపల్ల పెళ్లి జరిగి అప్పుడు గది కాపు లేకపోతే వదిలేదు ముందు ఇప్పుడు నువ్వు ఇక్కడ ఈ ఇండ్లు పూర్తి చేసుకోవాలంటే ఏం చేయాలి నువ్వు అంటే అది ఒక గది పది అడుగులు వెళ్ళేప్పుడు పది అడుగులే స్లాప్ ఉంది అటు ఇటు పక్క కాయలే స్థలం ఉంది రేగులు కాకుండా ఇది కాకుండా అసలు మొత్తం తీసేసి కొత్తగా మంది పక్క ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్నాను ఇప్పుడు డబ్బులు ఇస్తే కట్టుకుంటావా డబ్బులు ఇస్తే అంటే మనం ఆల్రెడీ పోయిన రెండు వేల పద్నాలుగు పదిహేనులోనూ సంగతి అని మనం రమేష్ గారు పేరు రెండు పేర్లు పెట్టుకునే అటు ఇటు పెట్టి కట్టుకోమన్నారు కానీ అటు కట్టుకున్నాను ఆడిచ్చేది అమౌంట్ తక్కువ ఆ అమౌంట్ మళ్ళీ మనం అప్పు తీసుకురావాలంటే ఆ అప్పుకు వడ్డీలు గట్లా బడ్డన భయం వేసి అసలు కట్టుకోలేక ఆగిపోయా పార్టీ అసలు రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్ లో ఏది

చేసి నువ్వు పనిచేయి ఒక రెండు లక్షల యాభై వేలు వాళ్ళు ఇస్తారు పార్టీ ఒక రెండు లక్షల యాభై వేలు ఇస్తాం ఊర్లో వాళ్ళు కావాలంటే ఇది చేసుకుంటాం నీట్గా ఇల్లు కట్టేసుకుంటాం ఐదు లక్షలతో అయిపోతుంది ఏదైనా ఎక్కువ పడితే చెప్పండి అది కూడా ఇస్తాం కాళ్ళు నువ్వు చెప్పి కట్టేయమంటాను ఒక ఆరు నెలల్లో ఇల్లు కట్టేసుకోండి

టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ సబ్సిడీ టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ లోన్ ఐదు లక్షల రూపాయలు ఐదు లక్షలు సరిపోతుంది చేసుకోగలుగుతావా అదే ఐదు లక్షలతో ది అక్కడ నుంచే స్టార్ట్ చేయకు మరి ఇమ్మీడియట్గా ఇస్తారు అది ఇస్తారు ఇల్లు కట్టిస్తారు రెండు చేసుకో తర్వాత నీకు పెన్షన్ వస్తుంది ఏం పని చేస్తాను కొద్దిగాలి మిషన్ ఉందండి ఇంటి ముందర టైర్లకి పంచర్ రేసు ఎంత వస్తుంది దాంట్లో నెలకు ఒక నాలుగు వేలు ఐదు వేలు నాలుగు ఐదు వేలు ఇది ఒక నాలుగు వేలు వస్తున్నాయి కాబట్టి కొద్దిగా నాకు ఆరోగ్యం కొద్దిగా బాగాలేదు కదా మందులు కోటికి సరిపోతున్నాయి లేకుండా కొద్దిగా ఇబ్బంది లేకుండా బతుకుతున్నా